Hi friends, welcome to Devansh Study Circle. T S ఏడవ తరగతి సైన్స్ మనకు చెప్పుకుంటున్నాం కదా. ఇదివరకే పదమూడు యూనిట్లు కావడం జరిగింది లైన్ టు లైన్. ఇప్పుడు పద్నాలుగో యూనిట్, నీరు ఉన్నదే కొంచెం వృధా చేయకండి. నీరు ఉన్నదే కొంచెం వృధా చేయకండి. భూమి ఉపరితలంలో పది లీటర్ల నీటిలో ఒక్క మిల్లీ లీటర్ నీరు మాత్రమే మంచినీరు. నీరు లభించే ప్రాంతాలు సముద్రాలలో తొంభై ఏడు శాతం, గ్లోసియస్ ధ్రువ ప్రాంతాల్లో మంచు రూపంలో రెండు శాతం, తర్వాత భూగర్భ జలాలు, కొలనులు, సరస్సులు, నదులలో ఒక శాతం. రెండు వేల ఐదు సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం మార్చి ఇరవై రెండవ తేదీన ప్రపంచ జల దినోత్సవంగా జరుపుకుంటున్నాము. నీరు మనకు ప్రాణాధారం అనే కార్యక్రమంను నిర్వహించడానికి గాను రెండు వేల ఐదు పదిహేను మధ్య కాలాన్ని అంతర్జాతీయ దశాబ్దంగా ప్రకటించారు. భూమి మీద మూడు శాతం మాత్రమే మంచినీరు ఉంది. అందులో రెండు బై మూడు వంతు నీరు మంచుగడ్డ రూపంలో ఉంది. దాదాపు ఎనభై శాతం వర్షం సముద్రంలోనే కురుస్తుంది. దాదాపు ఎనభై శాతం వర్షం సముద్రంలోనే కురుస్తుంది. రెండు వేల యాభై నాటికి భూమి మీద జనాభా సుమారుగా తొమ్మిది పాయింట్ మూడు బిలియన్లు దాటే సూచనలు కనబడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రతి ముగ్గురిలో ఇద్దరు వ్యక్తులు నీటి కొరతను ఎదుర్కొంటూ బతకాల్సి వస్తుంది. ఇల్లు, పరిశ్రమలు, ఆసుపత్రులు, కార్యాలయాలు వంటి వారి వారి నుంచి విడుదలయ్యే వృధా నీటిని వాటి నుంచి విడుదలయ్యే వృధా నీటిని మురికి నీరు అంటారు. జీవ సంబంధ మలినాలు అనగా మానవ విసర్జితాలు, జంతువుల నుండి వెలువడే వ్యర్థ పదార్థాలు, నూనెలు, ఎరువులు, జంతువుల నుండి వెలువడే వ్యర్థ పదార్థాలు, నూనెలు, ఎరువులు, క్రిమి సంహారకాలు, కలుపు నాశనలు, చెడిపోయిన పండ్లు, చెడిపోయిన కూరగాయలు, చెత్త మొదలైనవి అకార్బన మొదలైనవి. అకార్బన సంబంధ మలినాలు అనగా నైట్రేట్లు, ఫాస్ఫేట్లు, లోహాలు మొదలైనవి. కలుషితమైన నీటిని శుద్ధి చేసే పద్ధతిలోని దశలు. ఒకటి, మొదటి దశ, కలుషిత నీటిని కడ్డీ తెరలు గుండా కడ్డీ తెరల గుండా పంపడం. దీనివల్ల చెత్త చెదారం, కర్రలు, పుల్లలు, ఆకులు, ప్లాస్టిక్ ప్లాస్టిక్ డబ్బాలు, కవర్లు మొదలైనవి పెద్దవిగా ఉండే వస్తువులను తొలగిస్తారు ఫస్ట్. రెండవ దశలో ఇసుక, మట్టి, గులకరాలను వేరు చేస్తారు. మూడవ దశలో ఘన రూపంలో ఉన్న విసర్జకాలను తొలగించడం. ఈ దశలో ఘన రూపంలో ఉండే విసర్జకాలను స్క్రాపర్లతో తొలగిస్తారు. నెక్స్ట్ పైన తేలియాడే నూనె, గ్రీజ్ వంటి పదార్థాలను స్కిమ్మర్లతో తొలగిస్తారు. ఈ దశలో శుద్ధి చేసిన నీటిని నిర్మలమైన నీరు, క్లారిఫైడ్ వా క్లారిఫైడ్ వాటర్ అంటారు. నాలుగో ఇక మూడు దశలు అయిపోయినాయి. నాలుగో దశలో మురుగునీరు ప్రత్యేకమైన ట్యాంకులోకి బదలాయిస్తారు. నెక్స్ట్ ఈ దశలో అవాయు బ్యాక్టీరియాతో అన్ని దాన్ని కుళ్ళిపోయేలా చేస్తారు. ఈ దశలో విడుదలయ్యే బయోగ్యాస్ను విద్యుత్ ఉత్పత్తికి వాడతారు. ఐదవ దశలో శుద్ధి చేసిన నీటిలోకి గాలిని నింపుతారు. అందువల్ల వాయు సహిత బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. ఆరవ దశలో కొన్ని గంటల తర్వాత నీటిలో తేలియాడే సూక్ష్మజీవులు ట్యాంక్ అడుగు భాగంలో చేరి క్రియాశీల మురుగుగా మారుతుంది. తర్వాత పైనున్న నీటిని తొలగిస్తారు. ఏడవ దశలో క్రియాశీల మురుగులో దాదాపుగా తొంభై ఏడు శాతం నీరు ఉంటుంది. ఆ నీటిని ఇసుక పర్రలతో కానీ యంత్రాల ద్వారా కానీ తొలగిస్తారు. ఎండిన మురుగును ఎరువుగా నేలలో పోషకాలను పెంపొందించడానికి ఉపయోగిస్తారు.
నీటిని శుద్ధి చేసే ప్రక్రియలో కొన్ని సందర్భాల్లో నీటిని క్రి క్రిమిరహితంగా చేయడానికి రసాయనిక పదార్థాలైన క్లోరిన్, ఓజోన్ వాయువును ఉపయోగిస్తారు. ఏరియేషన్ వల్ల సూక్ష్మజీవులు వ్యర్థ పదార్థాలను అతి వేగంగా కుళ్ళే విధంగా చేస్తాయి. ఇది నీటిని శుద్ధి చేసే జైవిక పద్ధతి. పరీక్ష నాళికలో ద్రావణం శుభ్రంగా స్పష్టంగా లేకపోతే నీరు స్పష్టంగా కనబడే వరకు ద్రావణాన్ని వడపోయడం అనేది నీటిని శుద్ధి చేసే భౌతిక పద్ధతి. నీటిని నీటికి క్లోరిన్ను కలిపి శుద్ధి చేసే విధానం అనేది నీటిని శుద్ధి చేసే రసాయన పద్ధతి. వర్షపు నీటిని నిల్వ చేయడానికి కాంటూర్ కాందకాలు, చెక్ డ్యాంలు, రాక్ఫిల్ డ్యాంలను ఏర్పాటు చేస్తారు. ఈ విషయాలు మనకు నీరు కొంచెమే ఉంది, దాన్ని వృధా చేయ చేయకండి, నీరు ఉన్నదే కొంచెం, దాన్ని వృధా చేయకండి అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం లైన్ టు లైన్. మళ్ళీ మరొక యూనిట్తో మీ ముందుకు వస్తాను. అందరికీ బాయ్.